ప్రియమైన బిడ్డలారా. అలాగా మనము ఆశపడేవారుగా ఉండాలంటే ఈ లోకంలో ఉండగా మనం ఏం చేయాలంటే ఆయన యొక్క విశ్వాసములో మనం ఉండాలి. ఆయన యొక్క విశ్వాసాన్ని మనము పాటించేవారుగా ఉండాలి ప్రియమైన బిడ్డలారా. ఆయన యొక్క విశ్వాసములో మనము కొనసాగేవారుగా ఉండాలి. దేవుని యందు మనము దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు మనము యథార్థతను కలిగి ఉండాలి ప్రియమైన బిడ్డలారా. ఎప్పుడైతే దేవుని యందు యథార్థతను కలిగి భయభక్తులు కలిగి ఉంటామో ఆయన యొక్క రాజ్యంలో మనం ఉంటాం ప్రియమైన బిడ్డలారా. ఆ యొక్క రాజ్యంలో మనము విశ్రాంతిని పొందుకుంటాము. ఇక్కడ దేవుని యొక్క మాట సెలవిస్తుంది చూడండి. ఇక్కడ మరి లాజరు ధనవంతుడు ఉన్నటప్పుడు ధనవంతుడైతే ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా చాలా సంతోషాన్ని అనుభవించున్నాడు, చాలా సుఖాన్ని అనుభవించున్నాడు ప్రియమైన బిడ్డలారా. కానీ లాజరు అయితే చాలా బాధను అనుభవించున్నాడు, చాలా దుఃఖాన్ని అనుభవించున్నాడు ప్రియమైన బిడ్డలారా. అయినప్పటికీ కూడా ఎంత బాధ కలిగి, ఎంత శ్రమ కలిగి, ఎంత శోధన కలిగినప్పటికీ కూడా దేవుని యందు తగ్గించుకుని ఉన్నాడు.